Godavarikhani Singareni area హాస్పిటల్లో ఆధునిక క్యాథ్ ల్యాబ్ పనులను పరిశీలించారు MLA రాజ్ సింగ్ ఠాకూర్. పెద్దపల్లి జిల్లాలో సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ నడుపుతున్న సింగరేణి ఏరియా హాస్పిటల్లో హృద్రోగ నిర్ధారణ ఏరియా హాస్పిటల్లో ప్రత్యేకంగా నిర్వహిస్తున్న చికిత్సల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఆధునిక క్యాథటరైజేషన్ ల్యాబ్ ను స్థానిక MLA రాజ్ ఠాకూర్ పనులను సందర్శించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో MLA మాట్లాడుతూ ఇప్పటి వరకు హార్ట్ సంబంధిత అత్యవసర పరీక్షలు, శస్త్రచికిత్సల కోసం రోగులు ఇతర పట్టణాలకు వెళ్లాల్సిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఇక్కడే అందుబాటులోకి వచ్చిన ఈ క్యాత్ ల్యాబ్ తో గ్రామీణ ప్రజలకు పెద్ద ఎత్తున ఉపయోగం కలుగుతుందన్నారు. హృదయ సంబంధిత సమస్యలకు త్వరితగతిన నిర్ధారణ, చికిత్సలు అందించగలిగే విధంగా ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన ఈ ల్యాబ్ ఏర్పాటు చేయడం సింగరేణి హాస్పిటల్ వైద్య సేవలలో మైలురాయిగా నిలుస్తుందని ఆయన పేర్కొన్నారు. క్యాథ్ ల్యాబ్ ప్రారంభంతో ఆసుపత్రి సేవల స్థాయి మరింత మెరుగవుతుందని, అత్యవసర హార్ట్ చికిత్సలు, యాంజియోగ్రఫీ, యాంజియోప్లాస్టీ వంటి నిపుణుల పర్యవేక్షణలో జరగనున్నట్లు హాస్పిటల్ సూపరింటెండెంట్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, తాజా మాజీ కార్పొరేటర్ పెద్దల్లి ప్రకాష్, తేజస్విని, తాజా మాజీ కార్పొరేటర్లు, సింగరేణి ఉన్నత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ VRR constructions. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.